Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇదైతే ఇటుక తయారు చేసే మిషన్ అండి. దీంతో అయితే ఇటుకలు తయారు చేస్తారు. ఇదైతే 2024 మోడల్ అండి, రోలర్ మోడల్ అండి. ఇది రోలర్స్ ఏంటో, వాటితో ఏ విధంగా తయారు చేస్తారో, ఆ మెయింటెనెన్స్ ఏంటో పూర్తిగా ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీ అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నిస్తానండి. దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఎవరికైతే కొత్త మిషన్లు అయితే మిషన్లు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా పనిచేస్తాయి అని అనుకోవాలి, తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదైతే రోలర్ మోడల్ అండి, 2024 మోడల్ అండి. ఇదైతే 2024 మోడల్లో చాలా బాగుందండి. పాత మోడల్ అయితే ఈ ప్లేస్లో బేరింగ్స్ ఉండేవి, అవి ఎక్కువగా పోవడం జరుగుతుంది. ఇవైతే రోలర్లు పెట్టారండి. 2024 మోడల్లో ఈ రోలర్స్ పెట్టడం వల్ల మెయింటెనెన్స్ అయితే చాలా బాగా తక్కువగా ఉంది. మీరైతే ఎక్కువగా పెట్టవసరం లేదు, చాలా తక్కువగా ఉంది. ఇవి ఏ విధంగా పనిచేస్తే కూడా మీకు చూపిస్తాను. అలాగే స్ప్రింగ్ ఇది స్ప్రింగ్ కూడా అండి. ఇది స్ప్రింగ్ విత్ రోలర్ మోడల్ అండి. స్ప్రింగ్ అనేది 2020 నుంచే స్టార్ట్ చేశారు, తర్వాత ఇప్పుడు రోలర్ పెట్టారు. ఇదైతే దీంట్లో స్ప్రింగ్ ఉంటుందండి ఈ గొట్టంలో. ఈ స్ప్రింగ్ సిస్టమ్ ఎందుకో మీకు చెప్తానండి. అలాగే మీకు ఈ ఎదురు భాగం కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ అయితే మీకు అచ్చులు వస్తాయండి ట్రాక్ మీద. అలాగే పైన అయితే డబ్బా అండి ఇది. ఆ డబ్బా 5 అడుగులు అయితే కట్టడం జరిగింది. లోపలైతే లోడర్తో మట్టి వేసుకోవాలండి. ఈ ట్రాక్ మీద అచ్చులు వస్తాయండి. ఆ పక్క నుంచి అచ్చులు పెట్టేటప్పుడు ఆ ట్రాక్ అనేది గెంటినప్పుడు ఈ లోపల నుంచి అచ్చులు వస్తాయి. ఇదైతే అచ్చుల్ని ఊడుస్తుందండి. మీకు మట్టి అచ్చు కన్నా ఎక్కువ వచ్చినప్పుడు అదైతే అడ్జస్ట్మెంట్ దానికి అదే చేసుకుని ఊడ్చుకుంటూ ఉంటుంది. అంటే అచ్చుకు సమానంగా మట్టి ఉంచుతుంది. ఇప్పుడు లోపల చూపిస్తాను చూడండి. లోపల అయితే కత్తులండి, లేకపోతే బ్లేడ్లు అంటారు. మట్టిని ఎదురుగా మూవ్ చేస్తూ ఉంటుంది మనం మట్టి వేసినప్పుడు. ఈ బ్లేడ్లు అండి ఇదివరకు కొండకి సమానంగా లేకపోతే అంటిపెట్టుకుని ఉండేవి. ఇప్పుడైతే కొంచెం గ్యాప్ ఇచ్చారు. అంటే పొరపాటున ఏమైనా రాళ్ళు ఉంటే ఆ గ్యాప్లో ఉండిపోతాయి. ఇదివరకు రోజుల్లో అయితే కరెక్ట్గా అంటిపెట్టడం వల్ల ఆ రాళ్ళు అనేది ఇరికిపోయి అక్కడ కత్తులు వంగిపోవడం లేదా విరిగిపోవడం జరిగేది. ఇప్పుడైతే కొంచెం గ్యాప్ పెట్టడం వల్ల ఆ రాళ్ళు అనేది ఆ ప్లేస్లో ఉండిపోతాయి. తర్వాత మనం ఎప్పుడైనా సర్వీసింగ్ చేసుకున్నప్పుడు తీసేసుకోవచ్చు. ఈ రోలర్ మోడల్ చాలా బాగుందండి. 2024 మోడల్ అండి ఇది. పైన అయితే డబ్బా అయితే 5 అడుగులు కట్టారు. దీంట్లో అయితే లోటర్తో అయితే మట్టి వేసుకోవాలి. మీరు మాన్యువల్గా కూడా చేయించుకోవచ్చు, మనుషులతో కూడా వేయించుకోవచ్చు. కానీ ఆ డబ్బా అయితే లేకుండా ఉండాలి. డబ్బా అయితే తీసివేయాలి. ఇప్పుడైతే అచ్చు పెట్టి చూపిస్తాను చూడండి. ఇదైతే అచ్చు ఈ విధంగా ఎదురుగా నెడుతుందండి చెక్క అనేది. అచ్చు అయితే చాలా ఫ్రీగా నెడుతుందండి. పాతకాలం మిషన్లకి అయితే బేరింగ్లు ఉండేవి. అవి ఎక్కువగా డస్ట్ పట్టడం వల్ల లేకపోతే నీళ్లు పడడం వల్ల తుప్పు పట్టేసి పోయేవండి. ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఉండేది. వాటిని అయితే మేము స్పేర్గా ఉంచుకునే వాళ్ళం బేరింగుల్ని. అంటే కింద బేరింగులు 4, పైన బేరింగులు 4 ఉండేవి. అవి అయితే పోయేవి ఎక్కువగా తడవడం వల్ల తుప్పు పట్టేసి. వాటిని అయితే స్పేర్గా ఉంచుకొని మేము మళ్ళీ వాటి ప్లేస్లో కొత్తవి రీప్లేస్ చేసుకునే వాళ్ళము. చూడండి పక్కన ప్లాట్ఫామ్ చూడండి. అచ్చయితే మనం ఎత్తి పెట్టవసరం లేదు, దాంట్లో అయితే డైరెక్ట్ మూవ్ చేసుకోవచ్చు.
ఇదైతే VST power tiller అండి. దీనికైతే 13 HP DA బండి. కేవలం ఇటువంటి ట్రాక్టర్లు మాత్రమే సూట్ అవుతాయండి దీనికి, వేరే ట్రాక్టర్లు ఏమి సూట్ అవ్వవు. చాలామంది డీజిల్ ఇంజిన్ ఆయిల్ లేదా కరెంట్ ఇంజిన్ ఆయిల్ అంటున్నారు, అవి అయితే సూట్ అవ్వండి దీనికి. కేవలం 13 HP VST power tiller మాత్రమే సూట్ అవుతుంది. ఈ పవర్ టిల్లర్ అనేది మనం కొంచెం మోడల్ వేయించుకుంటే మనకి మైలేజ్ ఎక్కువగా వస్తుంది, ఎక్కువ రోజులు లైఫ్ వస్తుందండి మనకి. అలాగే మిషన్ కూడా మీరు ఆఖరి వరకు చూడండి, ఏ విధంగా ట్రయల్ వేసామో అన్నీ చూపిస్తాను మీకు. అలాగే మేము తయారు చేసే మిషన్ 2018 model కూడా ఏ విధంగా చేస్తున్నాము అంటే బేరింగ్ సిస్టమ్ అండి, అది ఏ విధంగా తయారు చేస్తున్నామో మీరు కూడా చూడవచ్చండి. చూడండి, ప్లాట్ఫామ్ నుంచి డైరెక్ట్ అయితే వచ్చి మీరు దాంట్లో గెంటేసుకోవచ్చు, ఎత్తి పెట్టవసరం లేదు. పాత మిషన్లో ఇది ఎత్తి పెట్టేవాళ్ళమండి, ఇప్పుడైతే అలా అవసరం లేదు, డైరెక్ట్ మీరు దాంట్లో మూవ్ చేసుకోవచ్చు. అచ్చు కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతుందండి. ఈ రోలర్ మోడల్ అనేది చాలా ఫ్రీగా గెంటుతుంది ఎదరికి. ఈ బేరింగ్ సిస్టమ్ అనేది ఎక్కువగా పోయినప్పుడు సౌండ్ వచ్చేసి గెంటేది కాదు, వంకరగా తిరిగేది, అంటే అటు ఇటు ఊగేదండి. ఇప్పుడైతే ఈ రోలర్ మోడల్ అయితే చాలా ఫ్రీగా నెడుతుంది. మీరు సెకండ్ కానీ థర్డ్ కానీ వేసుకోవచ్చు గేర్ అనేది. కానీ వేస్ట్ పవర్ టిల్లర్కి కేవలం ఒక బెల్ట్ మాత్రమే వేయాలి. అప్పుడైతే ఏదైనా పొరపాటున రాయి పెట్టినా కూడా మనకి ఇంజిన్ రొటేట్ అయితే ఆగుతుంది, రొటేట్ అవ్వదు. ఇంజిన్ అయితే సెలపులో ఉంటుంది కానీ రొటేట్ అయితే అవ్వదండి. ఆ రాయి అనేది మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ మిషన్ అయితే రోలర్ మోడల్ చాలా బాగుందండి. పాత మిషన్లకి అయితే బేరింగ్ సిస్టమ్ ఉండేది. చాలామంది సెకండ్స్ అడుగుతున్నారండి. సెకండ్స్ కన్నా నా సజెషన్ ఏంటంటే కొత్తవి చేయించుకోవడం చాలా మంచిది. మీకైతే లైఫ్ ఎక్కువ రోజులు వస్తాయి, మెయింటెనెన్స్ అయితే చాలా తక్కువ ఉంటుంది. మీరు సెకండ్స్ కొనుక్కున్నా సరే వాటికి పెట్టుబడి పెట్టుకోవాలండి ఖచ్చితంగా, అప్పుడైతేనే పనిచేస్తాయి. అవన్నీ బేరింగ్ సిస్టమ్ వల్లండి. ఇప్పుడైతే కొత్తగా ఈ రోలర్ మోడల్ చేయడం జరిగింది. ఈ మిషన్ తయారు చేసే ఆయన తాడేపల్లిగూడెం అండి, మాది వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం అండి, ఆంధ్రప్రదేశ్. గత 12 సంవత్సరాల నుంచి ఈయన మిషన్లు తయారు చేస్తూ ఉన్నారు. కస్టమర్ల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ప్రతి సంవత్సరానికి కొంచెం కొంచెం అప్డేట్ చేయడం జరుగుతుంది. ఆ చేయడం వల్ల కూడా కస్టమర్లకు నచ్చుతున్నాయండి. దాదాపుగా ఏపీ నుంచి వేరే రాష్ట్రాలకు కూడా ఈయన డెలివరీ ఇస్తున్నారు. ఇప్పుడైతే పాత మిషన్లు కూడా వచ్చినాయండి ఈయన దగ్గరికి. అంటే వాటిని రీమోడలింగ్ చేయించుకుంటున్నారు. బేరింగ్ సిస్టమ్ తీసేసి రోలర్ మోడల్ అయితే వేయించుకుంటున్నారు. ఈ బేరింగ్ సిస్టమ్ ఏంటో చూపిస్తాను చూడండి. ఇదంతా బేరింగ్ సిస్టమ్ అండి. చూడండి ఏ విధంగా ఉందో. ఇదంతా పాత మోడల్. ఈ పాత మోడల్కి ఈ విధంగా ట్రాక్లో పీట కింద బేరింగ్లు ఉంటాయండి. ఆ బేరింగ్లు కింద 4 పైన 4 ఉంటే అవి ఎక్కువగా పోయేవి. ఇప్పుడు ఆ బేరింగ్లు మొత్తం తీసేసి వాటి ప్లేస్లో అయితే రోలర్స్ పెట్టారు. ఇది స్ప్రింగ్ విత్ రోలర్లు పెట్టారండి. ఇవన్నీ పాతయండి, రీమోడలింగ్ చేయించుకుంటాకు వచ్చినాయి. అంటే ఈ రోలర్స్ మోడల్ బాగుంటున్నాయని ఈ పాతవి తీసేసి ట్రాక్ అంతా ఈ బేరింగ్స్ని తీసివేసి వాటి ప్లేస్లో కొత్తవి రోలర్స్ పెట్టించుకుంటున్నారు. ఇదైతే సాయి భాస్కర్ ఇంజనీరింగ్ వర్క్స్ అండి. ఇది గత 12 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి మిషన్లు, ఇటుక తెరిసే మిషన్లు. కేవలం ఇవి మాత్రమే చేస్తారండి మీకు.
చూడండి, ఇదైతే పాత మిషన్కి మొత్తం తీసివేశారు. తీసివేసి వాటి ప్లేస్లో కొత్తవి వేయించుకుంటున్నారండి. ఈ రోలర్ మోడల్ అయితే వేయించుకుంటున్నారు. చూడండి ఎంత హెవీగా పెట్టారో. మిషన్ ఎంత హెవీగా ఉన్నా సరే కొంచెం బరువు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. అయినా సరే మిషన్ అయితే ఎక్కువ రోజులు మన్నుతుంది, మెయింటెనెన్స్ తగ్గుతుంది. పాత మిషన్లు అయితే ఇంత బరువు అయితే ఉండవు, కానీ కొంచెం హెవీగా చేయడం వల్ల చాలా బాగుంటుంది మిషన్లో. ఇది పాత మిషన్ కొంచెం హైట్ లేపి ఆ ప్లేస్లో రోలర్స్ అయితే పెడుతున్నారు. ఈ రీప్లేస్ కూడా అంటే ఈ రీమోడలింగ్ కూడా కొంచెం ఖర్చు ఎక్కువగా అవుతుంది. చూడండి, వీటిని రోలర్స్ పెట్టారు చూడండి. ఇదైతే చాలా బాగుంది. నా సజెషన్ ఏంటంటే మీరు పాతవి కన్నా కొత్తవి చేయించుకోవడం చాలా మంచిదండి. మీకు ఎక్కువ రోజులు అయితే లైఫ్ వస్తాయి, చాలా మన్నుతాయి, మీకు మెయింటెనెన్స్ తగ్గుతుంది. చూడండి, ఇది రైలు పట్టా ఏ విధంగా పట్టా మీద ఏ విధంగా ట్రాక్ మీద నడుస్తుందో ఇది కూడా ఆ విధంగా నడుస్తూ ఉంటుందండి. ఇవి తొందరగా పోయే అవకాశం అయితే ఉండదు, ఎక్కువ రోజులు అయితే మన్నుతాయి. అలాగే ఇప్పుడు దీన్ని ట్రయల్ వేసి ఏ విధంగా తయారు చేస్తున్నారో కూడా చూపిస్తాను చూడండి. మిషన్ అయితే పూర్తిగా తయారు చేసిన తర్వాత ఏ విధంగా చూడవచ్చు. లోపలైతే అంతా మామూలే అండి. పాత మిషన్కి ఏ విధంగా కత్తులు ఉన్నాయో లేదా బ్లేడ్లు ఉన్నాయో ఆ విధంగానే ఉంటాయి. కానీ ఈ కత్తికి కొండ కొంచెం గ్యాప్ ఉంచారు. మీకు రాళ్ళు అయినా ఉంటే ప్లేస్లో ఉండిపోతాయి. చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత ఏ విధంగా రంగు వేసిస్తారు. మీకైతే ఆర్డర్ ఇచ్చిన తర్వాత నెల నుంచి నెల 15 రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా పవర్ టిల్లర్ కూడా మంచిది ఉండాలండి. మంచిది ఉంటే మీకు లైఫ్ ఎక్కువ రోజులు వస్తుంది. పని అంతా ఈ పవర్ టిల్లర్దే అండి. దీని మీద నుంచి అయితే మనం సెల్ఫ్ అయితే వేసుకోవాలి, దీన్ని స్టార్ట్ చేసుకోవాలి. అలాగే దీనికి ఆటో టైర్లు, రీబిల్ టైర్లు కొత్త వేస్తున్నారండి. మొత్తం 4 టైర్లు అయితే కొత్త వేస్తున్నారు, కొత్త వేసిస్తున్నారు. ఇప్పుడైతే మీకు దీన్ని ఏ విధంగా పనిచేస్తుందో ట్రయల్ వేసి చూపిస్తారు చూడండి. ఇదైతే డెమో కోసం అది తీస్తున్నారండి. చూడండి, రోలర్స్ ఏ విధంగా మూవ్ అవుతున్నాయి చూడండి. ఇది 2024 model అండి. ఇదైతే ఇప్పుడు సెకండ్ గేర్లో అయితే తిప్పుతున్నారండి. దీన్ని మనం త్వరలో కూడా వేసుకోవచ్చు. దీనికైతే లోడర్తో మట్టి వేస్తున్నారు. మీకు లోడర్ ఉన్నా పర్వాలేదు, లేదా జేసీబీ ఉన్నా పర్వాలేదండి. జేసీబీకి అయితే కొంచెం డబ్బా పైన వెడల్పుగా పెద్దది కట్టించుకోవాలి. అదే లోడర్కి అయితే 5 అడుగులు సరిపోతుంది. మీరు మాన్యువల్గా మనుషులతో కూడా చేయించుకోవచ్చు. మీకు లోడర్ కానీ ఉంటే 5గురు సరిపోతారండి. అదే మాన్యువల్గా చేయించుకుంటే 9 నుంచి 10 మంది అయితే వర్కర్స్ ఉండాలి. ఈ విధంగా అచ్చు వచ్చినప్పుడు ప్రతి అచ్చును తీస్తూ ఉండాలండి. అప్పుడు కొంచెం ఆ పక్కన పెట్టే అతనికి కూడా వీలుగా ఉంటుంది. మీరైతే గంటకు 1000 తీసుకోవచ్చండి. పాత మిషన్ సరే కొత్త మిషన్ సరే గంటకు 1000 అయితే తీసుకోవచ్చు. పని కూడా చాలా బాగుంటుందండి. కొంచెం లోడర్ ఉంటే పని స్పీడ్ అవుతుంది, ఎక్కువగా అవుతుంది. మిషన్తో తీసిన ఇటుకలు చాలా బాగుంటాయండి. ఇటుకైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఫినిషింగ్ కోణం బాగుంటుంది. ఒకవేళ కొత్తవి ఆర్డర్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నేనైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, మీరైతే వెళ్ళి ఆర్డర్ చేయించుకోవచ్చు. మీరు కామెంట్ చేసినా పర్వాలేదు, నేను ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇవ్వడానికి ప్రయత్నిస్తాను.
ఇదైతే రోలర్స్ మోడల్ అండి, 2024 మోడల్ ట్రైల్ వేస్తున్నారు చూడండి. అలాగే మేము తీసే మిషన్ 2018 మోడల్ అండి, అది కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా తీస్తున్నాము. ఇప్పటికి ఇంకా మేము దాంతోనే చేసుకుంటున్నాము. ఒకవేళ ఖచ్చితంగా మీకు సెకండ్స్లో కావాలి, తక్కువలో కావాలనుకుంటే సెకండ్స్ మిషన్లు కూడా ఉన్నాయండి. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఫోన్ చేయండి, లేకపోతే నేనైతే డీటెయిల్స్ ఇస్తాను, లేకపోతే వాట్సాప్ చేసినా పర్వాలేదు. మీకు తక్కువ వచ్చినా సరే కొంచెం మెయింటెనెన్స్ ఉంటాయి, కానీ మీకు పనిచేస్తాయి, ఖచ్చితంగా అయితే పనిచేస్తాయండి. అదే మీకు కొత్తవి అనుకుంటే ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి, అంటే ఎక్కువ రోజులు లైఫ్ వస్తాయండి. మీరు ఎక్కువగా ప్రొడక్షన్ ఎక్కువ చేస్తాను అనుకుంటే కొత్తవి చేయించుకోవడం చాలా బెటర్ అండి. ప్రొడక్షన్ బాగా ఎక్కువ అనుకుంటే మీరు కనీసం 2 మిషన్లు లేదా 3 మిషన్లు అయినా చేయించుకోవచ్చు. లేదా మాకు ప్రొడక్షన్ తక్కువ అనుకుంటే ఒక మిషన్ అయినా సరిపోతుంది. మీకు సెకండ్స్లో కూడా కావాల్సితే మా దగ్గర ఉన్నాయండి. అంటే సెకండ్స్ మిషన్లు అన్నీ రోలర్ టైప్ రావు, బేరింగ్ సిస్టమ్ వస్తాయండి. వాటికైతే ఖచ్చితంగా కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువే ఉంటుంది. అయినా సరే కావాలి తక్కువలో వస్తాయి అనుకుంటే మీరు కావాలనుకుంటే నన్ను అయితే సంప్రదించండి. స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, నేనైతే డీటెయిల్స్ ఇస్తాను. దీంట్లో అయితే లోడర్తో వేసుకుంటున్నారండి మట్టి. ఈ విధంగా లోడర్ ఉండాలని ఖచ్చితంగా, అది ఉంటే కొంచెం పని స్పీడ్ అవుతుంది, ఎక్కువ అవుతుందండి. అంటే మట్టి వేసే పని ఉండదు. మట్టి అయితే ఎప్పుడు కుండలో ఆ పైన ఉన్న డబ్బాలో అయితే ఫుల్గా ఎప్పుడు ఉండాలండి. అప్పుడైతేనే ఇటుక బాగా ఫుల్గా వస్తుంది, ఫుల్గా నింపుతుంది. చూడండి, ఈ విధంగా ఫస్ట్ అయితే దీనికి మట్టి వేసుకున్న తర్వాత ఈ విధంగా అచ్చు పెట్టి అతను ఆ విధంగా అచ్చు పెడుతూ ఉండాలండి. దాంట్లో తడిపిస్తారు ఆ పక్క నుంచి. తడిపించిన తర్వాత దాంట్లో అయితే కొంచెం బూడిది, పొడి బూడిద వేసుకుని ఈ ట్రాక్లో పెడితే ఆ పక్కకి నింపిస్తుంది. అవైతే మనం తిరగబెట్టుకోవాలి మరలా తీసుకువెళ్ళి. మేమైతే ఇది 2018 మిషన్ అండి. మేము ఏ విధంగా తీస్తున్నాం మా మిషన్తో చూపిస్తాను మీకు. మేమైతే జేసీబీని ఉపయోగించి మట్టి వేసుకుంటామండి. అంటే పైన ఉన్న డబ్బాని వెడల్పుగా కట్టుకున్నాము. 9 అడుగులు అయితే ఉంది డబ్బా పైన. దాంట్లో అయితే ఫుల్గా మట్టి వేస్తాము. ఒకసారి ఆ డబ్బా పూర్తిగా నింపితే దాదాపుగా 600 ఇటుకైతే అచ్చులో నింపిస్తుంది. ఒకసారి మట్టి వేస్తే మళ్ళీ గంట వరకు వేయ అవసరం లేదండి మట్టి. అదే లోటర్కి అయితే కనీసం 300 నుంచి 400 అయితే అవుతుంది. ఫుల్గా డబ్బా నిండా మట్టి వేసుకుంటే కనీసం 300 అయినా అవుతుంది. అలాగే మిషన్ తయారు చేసేటప్పుడు 13 అచ్చులు అయితే ఇస్తారండి కొత్త అచ్చులు. మీరు చెప్పే సైజుని బట్టి ఉంటుంది. సైజ్ అయితే మీరు ఏ సైజు కావాలితే ఆ సైజు ఇచ్చుకోవచ్చు. అలాగే లోగో కూడా చేయించుకోవచ్చు. 13 అచ్చులు అయితే ఇస్తారండి కొత్త మిషన్కి. ఇప్పుడైతే మేము తీసే మిషన్ ఏ విధంగా తీస్తుందో అంటే మాదైతే బేరింగ్ మోడల్ అండి, ఇది 2018 మోడల్. ఏ విధంగా తీస్తుందో మీరు చూడవచ్చు. ఒకవేళ ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి, నేనైతే ప్రతి కామెంట్ కూడా రిప్లై ఇస్తాను. అలాగే మీరైతే ఫస్ట్ టైం చూసినట్టే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎవరైతే ఇటుకబట్టి ఎవరైతే చేస్తున్నారో వారు ఏ విధంగా అప్డేట్ అవ్వాలనుకుంటే, అంటే మిషన్తో చేయించుకోవాలనుకుంటే, కొత్త మిషన్లు ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే నేనైతే డీటెయిల్స్ ఇస్తాను. వారికైతే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, వీడియో కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీ నుంచి ఆశించేది కేవలం ఒక లైక్ మాత్రమే మేము.
ఇలాంటి మరిన్ని వీడియోలు చేస్తానికి మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. చూడండి, ఇదైతే బేరింగ్ సిస్టమ్ అండి. 2018 మోడల్ అనేది ఓల్డ్ machine. మేము ఇంకా దీంతోనే తీస్తున్నాము. ఈ మిషన్కి అయితే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ అండి. అచ్చును కూడా ఈ విధంగా పైకి లేపి పెట్టాలి ట్రాక్లో. అదే కొత్త మోడల్ అయితే ఆ ప్లాట్ఫామ్ నుంచి డైరెక్ట్ గెంటేయచ్చు, అచ్చుని బూడిద వేసుకుని గెంటేయచ్చు. ఇదైతే అలా కాదండి, పైకి లేపి పెట్టుకోవాలి. ఆ ట్రాక్లో అచ్చు అనేది కూర్చోవాలి. తర్వాత ఈ పీట అనేది ఆ అచ్చుని గెంటుతుంది, ఎదరికి నెడుతుంది. అప్పుడైతే ఇటుక లోపల నింపుతుంది. మట్టి నింపిన తర్వాత దాన్ని తీయవచ్చు ఆ పక్క నుంచి. మేమైతే జేసీబీతో వేసుకుంటున్నాం కాబట్టి దీనికైతే ఐదుగురు సరిపోతారండి. అచ్చు పెట్టే వ్యక్తి కాకుండా ఇంకో నలుగురు ఉంటే మొత్తం ఒక ఐదుగురు ఉంటే సరిపోతారు. ఆ విధంగా లోటర్ కానీ జేసీబీ కానీ ఉంటే మీకు పని స్పీడ్ అవుతుంది. అలాగే ఇటుక కూడా చాలా బాగుంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మా ఛానల్ చాలా ఉన్నాయండి. మీరు చూడాలని అనుకుంటే ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూడవచ్చు. తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. ఒకవేళ కొత్తగా చేయించుకోవాలనుకుంటే ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ చేయొచ్చు. నేనైతే డీటెయిల్స్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.